Hello friends, spiritual astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి మనోస్థితి గురించి, అలానే వాళ్ళ యొక్క ఆలోచనా విధానం గురించి తెలుసుకుందాం. అలానే మేషరాశి వారు కొన్ని విషయాలను మార్చుకోవడం వల్ల తమ జీవితంలో చాలా సంతోషంగా ఉండగలరు. ఆ విషయాలు ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. సో ఈ వీడియోని ఆఖరి వరకు చూడండి, మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. మేషరాశి వారు చాలా ధైర్యవంతులు. మనం చాలా వీడియోస్లో ఇది చూసాము. ఎప్పుడు కూడా కొత్త ఛాలెంజెస్కి సిద్ధంగా ఉంటారు. ఇది మంచి విషయమే, కానీ కొన్నిసార్లు ఇది వచ్చేసి రిస్క్ అవుతుంది. అలానే మేషరాశి వారికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. వాళ్ళు చేసే పని మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఈ ఆత్మవిశ్వాసం అనేది గర్వంగా మారుతుంది. సో that వీళ్ళు ఎవరి మాట వినకుండా పోవటం లాంటివి జరగవచ్చు. మేషరాశి వారు ఎక్కువగా త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇంపల్సివ్ నేచర్ అని చెప్తారు. ఇది కొన్నిసార్లు వాళ్ళకి ప్రాబ్లమ్స్కి కారణం అవుతుంది. కొంచెం నిదానంగా ఉండి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం చాలా చాలా మంచిది. మేషరాశి వారికి త్వరగా కోపం వస్తుంది. ఇది వాళ్లకు నష్టాన్ని కలిగిస్తుంది. వీళ్ళు కోపంతో చేసే పనులు, అలానే కోపంలో తీసుకునే నిర్ణయాల వల్ల వీళ్ళు చాలా బాధపడతారు. సో కోపం వల్ల చాలా విషయాలు కోల్పోయే ప్రమాదం అయితే ఉంది. సో యాంగర్ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు మార్పులు చేసుకోవలసిన విషయాల గురించి తెలుసుకుందాం. డెసిషన్స్ తీసుకునే ముందు అన్ని కోణాల నుంచి ఆలోచించి శాంతంగా నిర్ణయాలు తీసుకోవటం చాలా చాలా ముఖ్యం. ఇలా నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ యొక్క లైఫ్లో మంచి పాజిటివ్ చేంజెస్ని మీరు తీసుకొని రాగలరు. మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవటం, దానిని creative energy మార్చుకోవటం అనేది చాలా చాలా మంచిది. కోపాన్ని తగ్గించుకోవడానికి మెడిటేషన్, డీప్ బ్రీతింగ్ టెక్నిక్స్ లాంటివి మీరు ఉపయోగించవచ్చు. మేషరాశి వారికి సహనం అనేది ఎక్కువగా ఉండదు, కానీ కాస్త సహనంతో ఉంటే చాలా సమస్యలు సులువుగా పరిష్కరించుకోవచ్చు. సో సహనంతో ఉండటం నేర్చుకోవాలి. ఇక ఫైనల్గా మేషరాశి వారు ఎక్కువగా మాట్లాడతారు. ఎక్కువగా వినడం మీద ఫోకస్ చేస్తే మీకుండే బంధాలు ఇంకా బాగా బలపడతాయి. సో వినడం మీద ఫోకస్ చేయండి. ఈ విధంగా మేషరాశి వారు ఈ మార్పును చేసుకుంటే తమ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.